హాయ్ అండి, ఈరోజు వచ్చేసి 28 inches blouse cutting ఎలా ఈజీగా కట్ చేసుకోవాలో పేపర్ పైన చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ముందుగా మనము పేపర్ కానీ క్లాత్ కానీ ఇలా వేసుకోవాలండి. అందుకే నేను మీకు పేపరు ప్లెయిన్గా ఉన్నది తీసుకున్నానండి. చూడండి, చాలా ప్లెయిన్ పేపర్ మీద ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క అని చెప్పేసి సిస్టర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు, వారి కోసమేనండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఎప్పుడు కూడా క్లాత్ అయినా పేపర్ అయినా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఇలా ఓపెన్స్ ఉంటుంది చూడండి, ఇలా ఓపెన్స్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలా ఈ కోరస్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి, అంటే ఓపెన్స్ మొత్తం మనకు ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ కటింగ్ మనకు క్లోజ్గా ఉంటుంది కదండి, కాబట్టి మన సైడు క్లోజ్గా ఉన్నది వేసుకోవాలి. ఇక్కడ కింద సైడు హెచ్చు తగ్గుల కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. తర్వాత ఒక పాదం మందము మార్కింగ్ చేసుకోండి. ఇది కట్ చేసేసేయాలి. కింద సైడ్ది హెచ్చు తగ్గులు ఉండేది రెండు గీతలు గీసాం కదా, కింద సైడ్ గీతది కట్ చేసేసుకోవాలి. పైన సైడ్ గీత నుంచి మనం ఇప్పుడు మార్కింగ్ అనేది చేసుకోవాలి. మీరు బ్లౌజ్ కొలతలు కరెక్ట్గా ఉన్నది తీసుకోండి ఎప్పుడు కూడా, లేదంటే బ్లౌజ్ అటు ఇటుగా వస్తుంది. ఎప్పుడు కూడా మీరు ఉక్స్ పట్టి నుంచి మాత్రమే కొలత అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా ఉక్స్ పట్టి నుంచి కరెక్ట్గా పట్టుకోండి. కరెక్ట్గా పట్టుకుంటూ కొలత అనేది తీసుకోవాలండి. చూడండి, ఎప్పుడు కూడా మనం కాజా పట్టి అనేది పట్టకూడదు. ఈ కాజా పట్టి పట్టకుండా మనకు 28 అనేది వచ్చింది. చూడండి, కరెక్ట్గా మనకు 28 అనేది వచ్చింది. ఇక్కడ ఈ కాజా పట్టిని మలిపేసేసేయండి ఇలా. చూడండి, 28 వచ్చింది. ఈ 28లో నాలుగో వంతుని తీసుకుందాం. ఇప్పుడు మనము ఇది ఇలా తీసుకోవాలండి. ఈ 28కి ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి టేప్ని, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. మళ్ళీ ఫోల్డ్ చేయండి. ఇప్పుడు చూడండి, మనకు 7 వస్తుంది. అది ఎంత వస్తే అంత తీసుకోండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. చూడండి, 7 వచ్చింది కరెక్ట్గా మనకు. అంటే మనకు చుట్టుకొలత మొత్తం కూడా 7 ఉందండి. బ్లౌజ్ చుట్టుకొలత, నడుము కొలత 7 అండి. ఇక్కడ 7కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి కదండి. ఈ బ్యాక్ డాట్స్ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పోతుంది, అంటే 1 ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకుందాం మనం. బ్లౌజ్ పొడవు వచ్చేసి బ్యాక్ సైడు తిర్లాగా తీసుకోండి. ఇలా తిర్లాగా తీసుకొని మీకు బ్యాక్ సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, షోల్డర్ నుండి ఇక్కడ డాట్ నుంచి కొంచెం లాగి పట్టండి, మరీ ఎక్కువగా లాగి పట్టకండి, ఎందుకంటే ఆల్రెడీ మనం యూజ్ చేసిన బ్లౌజెస్ కాబట్టి.
మరీ లాగి పట్టకండి. ఇలా ఈ పైన ఇలా ఈ కింద సైడ్ ఏమో ఈ కింద మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి తీసుకోవాలి. రెండు మార్కింగ్లు చేసుకోవాలి ఇప్పుడు కూడా ఎక్స్ట్రా మెయిన్ కోసం. చూడండి ఇక్కడ మన క్లాత్ మిగిలింది ఉంది చూడండి, ఇదేమో కుట్టు కోసం. ఎప్పుడు కూడా రెండు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకు బ్యాక్ నెక్ అండి, ఇలా బ్యాక్ నెక్ మధ్యలో చూసుకొని తీసుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసేసేయండి. ఇలా పెట్టేసేసి ఇక్కడ కూడా ఇక్కడ మెయిన్ దగ్గర ఒక మార్కింగు, పైన ఒక పాదం మందము మార్కింగ్ చేసుకోండి ఎక్స్ట్రా కోసం అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేసుకుందామండి. చూడండి ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకు 3 ఉందండి. కరెక్ట్గా మనకు 3 వచ్చిందండి. 2.5 ఉంది, కానీ మనకు అటు ఇటు కొంచెం సైడ్ మనకు కుట్టు కోసం పోతుంది కదా పాదం మందము, దానికోసం అని చెప్పేసి 3 ఉంది. టోటల్గా మనం 5 పెట్టుకోవాలి. ఇక్కడ 3కి నేను ఒక్క పాయింట్ తక్కువగా చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నెక్ వచ్చేసి 2 2 పాయింట్స్ పెట్టుకుంటున్నాను. టోటల్గా వచ్చేసి 5కి మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్ మనము. ఇప్పుడు మీ కరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ 5కి మార్కింగ్ చేసుకున్నాను. 5కి మార్కింగ్ చేసుకొని 3కి షోల్డర్ పెట్టుకున్నాను, 2కి నెక్ పెట్టుకుంటున్నాను. నెక్ అనేది జారిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి 2 పెట్టుకోవచ్చు, 2 2 పాయింట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 6 పెట్టుకుంటున్నాను చూడండి. 6 ఎందుకు పెట్టుకుంటున్నాను అంటే ఇక్కడ పైన మళ్ళీ ఎక్స్ట్రా కోసం ఒక పాదమందం పైకి పెట్టుకుంటున్నాను కాబట్టి మనకు 5.5కి వచ్చేస్తుంది. ఇలా తీసుకోవాలండి. చూడండి స్కేల్ అనేది కంపల్సరీగా వాడాలి. మనం ఎలా అయితే మార్కింగ్ చేస్తామో అలా కరెక్ట్గా ఇలా వేసేసుకోండి. పైనుంచి తీసుకోవాలి, ఎక్స్ట్రా నుంచి తీసుకున్నాం కదా అక్కడ నుంచి. అలాగే ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడ వరకు ఇది కలిపేసేసేయండి. మీకు ఈజీగా అర్థం కావాలని చెప్పేసి ఇట్లా చెప్తున్నా. నా వేరే వీడియోస్ చూసారనుకోండి అది వేరేలాగా ఉంటుంది. పూర్తిగా బిగినర్స్ కోసం అని చెప్పేసి ఇలా చెప్తున్నానండి. ఇక్కడ సైడ్ జెండింగ్స్ కోసము 2 ఇంచెస్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ మనము ఎక్కువగా 2 ఇంచెస్ అనేది తీసుకోవాలి. మీకు చాలా ఈజీగా, మాకు చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పండి అక్క అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్గా చేస్తున్నారండి. వారి కోసం అని చెప్పేసి నేను తీసాను వీడియో. ఇక్కడ చూడండి మనకు 2.5 ఉంది కదా, ఇక్కడ 2 2 పాయింట్స్ అనేటివి పెట్టుకోండి.
2.5కి కొంచెం తక్కువగానే ఉంది పైన. ఇక్కడ నేను 2.5 పెట్టుకున్నాను, ఎందుకంటే మనకు బ్యాక్ సైడు షోల్డర్ పడిపోకుండా అలాగే రౌండ్ నెక్ అనేది రావడం కోసం అని చెప్పేసి కింద సైడ్ ఎప్పుడు కూడా ఒక్క పాయింట్ అయినా ఎక్కువగా తీసుకోవాలి. ఇక చంక భాగం దగ్గర 1 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ తీసుకొని ఇలా కరెక్ట్ కలిపేసేసేయండి. ఆ 1 ఇంచు బేస్ చేసుకొని కలిపేసేయాలండి. ఇక్కడ వచ్చేసి మనకు హాఫ్ ఇంచ్ అండి. ఇలా కరెక్ట్గా వేసేసుకోండి. ఇలా హాఫ్ ఇంచుగా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. మీకు ఒకవేళ ఫస్ట్ వేసింది కరెక్ట్గా రాకపోతే మళ్ళీ సెకండ్ సారి కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా వేసుకోండి రౌండ్గా. మనం మార్కింగ్ ఎలా చేస్తే కటింగ్ కూడా అలానే వస్తుంది కాబట్టి కరెక్ట్గా వేసుకోవాలి. షోల్డర్ రెండు మధ్యలో చూసుకొని ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి వేసుకోండి. డాట్ పొడవు వచ్చేసి 3.5 పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు. ఇక్కడ వెళ్ళే క్లాత్ ఉక్స్ పట్టి కాజపట్టికి వెళ్తుంది, వేస్ట్ చేయకండి. ఉక్స్ పట్టి వచ్చేసి 2 వేసుకోండి, కాజపట్టి 3 పెట్టుకుంటున్నారు కొంతమంది, 2.5 కూడా పెట్టుకుంటున్నారు. ఇక్కడనే ఎందుకు వెళ్తుందంటే మనకు షోల్డరు నెక్ కలిపి 5 తీసుకున్నాం కదా, దాంట్లో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుందండి. షోల్డర్ నెక్ 5 తీసుకున్నాం కాబట్టి ఉక్స్ పట్టి 2, కాజపట్టి 3 ఇందులోనే వచ్చేస్తుంది క్లాత్ అనేది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది షేర్ చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్గా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూడండి, మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అలా కటింగ్ అనేది చేసేసేయాలి. జాగ్రత్తగా చేసుకోండి. ఇదే పేపర్ని తీసుకెళ్ళి మీరు క్లాత్ పైన పెట్టి కూడా కట్ చేసి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. నేను కింద సైడ్ చెప్పాను కదండి, కొంచెం గాలి అనేది ఎక్కువగా వస్తుంది. కింద సైడ్ చెప్పాను కదండి, అది కటింగ్ అనేది చేసేసేయండి మీరు. మనము కంపల్సరీగా కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే హెచ్చు తగ్గుల కోసము చేసిన మార్కింగ్ అండి అది. ఇలా కట్ చేసేసేయండి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ సైడ్ని తీసుకొని కింద సైడు 1.5 ఇంచు ఇలా మార్కింగ్ చేసుకొని దాన్ని మలిపేసేసేయండి. ఎవరికి కూడా 1.5 ఇంచు వస్తుంది, లేదంటే ఇంకొంచెం తక్కువగా వస్తుంది, కానీ 2 ఇంచెస్ అయితే అస్సలు రాదండి, పెట్టుకోకూడదు. 1.5 ఇంచ్కి ఇంకొక 2 పాయింట్స్ తక్కువగా మలిపేసుకున్నా సరిపోతుంది. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేసుకోండి. చక్కగా ఇలా పెట్టేసుకొని ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి. కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఫస్టే మీరు కరెక్ట్గా సెట్ చేసుకుంటే కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి.
ఇక్కడ షోల్డర్ వరకు కూడా చేసేసేయండి. నెక్ దగ్గర మనం కొలత ఎలా తీసుకోవాలనేది నేను ఇప్పుడు చెప్తానండి. ఇక్కడ వరకు ఇలా పైకి వరకు తీసుకోండి. ఇక్కడ కింద సైడ్ క్లాత్ లేదు కదా అక్క అంటే అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది, మీరు ఏం టెన్షన్ పడకండి. కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది చేయండి. గాలి చాలా ఎక్కువగా ఉందండి. ఇలా వేసేసుకున్నాక తర్వాత మనము ఇప్పుడు మన ఈ ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ని తీసేసేయాలి. చంక భాగం దగ్గర మనం ఇలా ఒక పాదమందం లోత్ అనేది తీసుకోండి. ఇలా ఇలా చివరి వరకు కలిపేసేయాలండి. అలాగే ఇక్కడ కింద సైడు 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా మెయిన్ కోసం మార్కింగ్ చేసుకోవాలండి. 1 ఇంచ్లోనే ఎక్స్ట్రా అలాగే మెయిన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ గల్లా అనేది 6, 6.5 ఉంటుంది. ఎక్కువగా ఎవరు కూడా పెట్టుకోరు, ఎందుకంటే మరీ పెద్దగా అయిపోతుంది కాబట్టి 6, 6.5 పెట్టుకుంటారు కాబట్టి కొందరైతే 7 పెట్టుకుంటారు, హైట్ ఎక్కువ ఉండి కొంచెం లావుగా ఉండేవాళ్ళు. నేనైతే 6 పెట్టుకుంటున్నానండి. ఇలా 6 పెట్టేసి ఇలా స్ట్రేట్గా షోల్డర్ నుండి ఆ 6కి మనం మార్కింగ్ ఎక్కడ వరకు చేసామో అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసేసేయండి. ఇలా ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకొని రౌండ్గా వేసేసుకోండి. ఇక్కడనేమో ఒక పాదం మందం మార్కింగ్ చేసాను చూడండి. అక్కడ మీకు చాలా ఈజీగా అర్థమయ్యడం కోసం ఇలా చెప్తున్నానండి. ఇక్కడ నేను పాదం మందం కోసం మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుండి ఇక్కడ మనకి ఉక్స్ పట్టి దగ్గర క్రాస్ పట్టి ఉంటుంది చూడండి. ఇక్కడ క్రాస్ పట్టి దగ్గర ఒక మార్కింగు, కింద సైడ్ ఒక మార్కింగు, క్రాస్ పట్టి దగ్గర ఒక మార్కింగు, పైన సైడు, కింద సైడ్ ఎక్స్ట్రా కోసం కింద సైడ్ తీసుకోవాలి, పైన సైడ్ తీసుకోకూడదు. మీరు వీడియో కరెక్ట్గా వింటే కరెక్ట్గా మీకు అర్థమవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రంట్ పార్ట్ని తీసుకోండి. ఇప్పుడు మీ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇక్కడ షోల్డర్ నుండి ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది ఉంటుంది చూడండి, అది కొలవండి. కింద సైడ్ వస్తే కింద సైడ్ మార్కింగ్ చేయండి, పైన సైడ్ వస్తే పైన సైడ్ మార్కింగ్ చేయండి. కొంచెం పైన సైడ్ వచ్చింది, కింద సైడ్ వస్తే ఏం ప్రాబ్లం లేదండి. హైట్ ఎక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కింద సైడ్ వస్తుంది. ఇప్పుడు మనము ఇలా చక్కగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. కింద సైడ్ వస్తే కింద సైడ్ నుంచి మార్కింగ్ చేయండి, పైన సైడ్ నుంచి వస్తే పైన సైడ్ నుంచి మార్కింగ్ చేసుకోండి. ఇలా కలిపేసేసేయండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్గా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసుకోండి. జాగ్రత్తగా చూసుకొని చేసేసేయండి. ఫస్ట్ నేను ఇలా కట్ చేస్తున్నాను. నా ఛానల్లో కొందరికి కొన్ని విధాలుగా అర్థమయ్యేలాగా ఉన్నాయండి. ఇదైతే పూర్తిగా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసిన వీడియో అండి. అంటే చాలా వరకు కామెంట్ చేస్తున్నారు, అక్క మాకు ఇట్లా అర్థం కావట్లేదు, ఇంకా కొంచెం క్లారిటీగా చెప్పండి అని చెప్పేసి. ఏదైతే నేను ఫుల్ క్లారిటీగా చెప్పానని చెప్పేసి అనుకుంటున్నానండి.
ఎందుకంటే ఇలా వీడియోస్ తీసి పెట్టడంలో అలా మన వల్ల ఒకళ్ళు నేర్చుకుంటున్నారు అనే సాటిస్ఫాక్షన్ అది వేరేగా ఉంటుందండి. ఏదో మనీ వస్తుంది కాబట్టి తీస్తున్నారు అలా కాకుండా మన వల్ల ఒకళ్ళు మంచి నేర్చుకుంటే కొంచెం మనకు ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది. మనం చెప్పే మాటల వల్ల కానీ మనం చెప్పే పద్ధతి వల్ల కానీ. చూడండి, మనకైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా పెట్టుకోవాలో ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇలా మలిపేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా మలిపేసిన తర్వాత ఇక్కడ చక్కగా మీకు ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ రెండు షోల్డర్ మధ్యలో చూసుకొని పొడవు వచ్చేసి 2.5 అండి. ఈ రెండింటికి మధ్యలో చంక భాగం దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. కొందరు ఫోర్త్ పిన్ పెట్టుకుంటారు కాబట్టి ఈ మూడిటికి మధ్యలో పెట్టుకోండి. మనకు ట్రయాంగిల్ షేప్లో ఇలా రావాలి అండి. చాలా ఈజీ అండి. మీరు అందుకే ఫస్ట్ బిగినర్స్ అయితే ఫస్ట్ పేపర్ మీదనే ప్రాక్టీస్ అనేది చేయండి, తర్వాతే క్లాత్ల మీద ప్రాక్టీస్ చేయండి. అవే పేపర్స్ తీసుకెళ్ళి మీరు క్లాత్ మీద పెట్టి కూడా మీరు స్టిచ్చింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. హ్యాండ్ కటింగ్కి ఇలా 4 మడతలుగా వేసుకోవాలి. 2 హ్యాండ్స్ కూడా మనకు ఒకేసారి వెళ్తాయి కాబట్టి చూడండి, ఇలా 4 మడతలుగా వేసుకుంటున్నాను. కొంచెం గాలి అంటే వెలుతురు కొంచెం కావాలి కాబట్టి మీకు వీడియో అనేది క్లియర్గా కనిపించాలని కోసము వెలుతురు సైడ్ కూర్చున్నాను. గాలి ఫుల్గా వచ్చేస్తుంది. మీరు హెమ్మింగ్ చేసే వాళ్ళైతే కింద సైడ్ 1 ఇంచ్ వదిలేసుకోవాలి. ఇది హెమ్మింగ్ చేయట్లేదు కాబట్టి కింద సైడ్ హాఫ్ ఇంచే వదిలేసానండి. అర్థమైంది అనుకుంటున్నానండి. మీ ఆది బ్లౌజు బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూసుకోండి. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూసుకున్నాను. మనం మార్కింగ్ చేసిన దాని పైనుంచి తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి కింద సైడు. ఇక్కడ చంక భాగం దగ్గర కుట్లు ఉంటాయి కదండి, ఎక్స్ట్రా కోసం మెయిన్ కోసము. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ కోసం అండి. షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైన సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు తీసేసేయండి. అది బ్లౌజ్ తీసేసి ఈ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి స్ట్రేట్గా ఇలా వేసేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడనేమో మనకు చంక డౌన్ అండి. ఇది చంక డౌన్ 2.5 పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు. ఇది మామూలుగా 28 inches blouse కాబట్టి 2.5 పెట్టుకున్నాను. ఇక్కడనేమో షోల్డర్ దగ్గర ఇక్కడ నేను 1.5 ఇంచ్ అని చెప్పాను కదండి, ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకోవాలి. ఇలా కలిపేసేయండి జాగ్రత్తగా. తప్పుగా ఏమన్నా పోతే మళ్ళీ మళ్ళీ వేసుకోండి. మనకు కొంచెము హైబ్రో టైప్గా వస్తుందండి. ఇలా హ్యాండ్ మార్కింగ్ చేసేటప్పుడు కొంచెం అలా ప్రాక్టీస్ చేశారనుకోండి కరెక్ట్గా వస్తుంది. కొందరు హ్యాండ్ కటింగ్ రావట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారండి. అంటే రావట్లేదు, హ్యాండ్ కటింగ్ రాదు ఇంకా మాకు ఎప్పటికీ అని చెప్పేసి. అలా ఏమీ ఉండదండి, కంపల్సరీగా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచి మనం లోత్ అనేది తీసుకోవాలి. చూడండి, టూ హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచాను. లోత్ వచ్చేసి నేను కొంచెమే తీసుకుంటున్నాను, అంటే జస్ట్ ఒక పాదం మందం మాత్రమే తీసుకుంటున్నాను. అది కూడా పై నుంచి కాకుండా మిడిల్ నుంచి ఒక టక్ అనేది ఇవ్వండి. టక్ ఇస్తే ఏంటంటే మనకు లోతు ఎక్కడ సైడ్ తీసామన్నట్టు మనకు తెలుస్తుంది అన్నట్టు. లోతు తీసిన సైడ్ మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనకు షేప్ బెల్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ షేప్ బెల్ట్ వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసుకోండి. తీసుకొని చక్కగా ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా కొలవండి. అంటే 10.5 వస్తుంది, 11 వస్తుంది. 11 వచ్చింది కదండి. 11 వస్తే 10 పెట్టుకున్నా సరిపోతుంది, ఎందుకంటే ఇక్కడ డాట్స్ పోతుంది కదండి, 1 ఇంచ్ పోతుంది కాబట్టి మనకు 10 పెట్టుకున్నా సరిపోతుంది. 11.5 వస్తే 12 వచ్చింది అనుకోండి, 11.5 సారీ 10.5 పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను 10.5 పెట్టుకుంటున్నానండి. మీ క్లాత్ తక్కువగా ఉంటే 10 పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. పైన వచ్చేసి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. కింద సైడు 2.5. మీకు ఆది ఒకవేళ మీకు ఏమైనా డౌట్గా ఉంటే మీ ఆది బ్లౌజ్కి కొలుచుకోండి. కొంచెం కొన్ని బ్లౌజెస్కి తక్కువగా పెడతారు కాబట్టి నేను అందుకోసమే మీ ఆది బ్లౌజ్కి కొలుచుకొని పెట్టుకోండి. పైన సైడ్ 3 ఉంది, కింద సైడ్ 2.5 ఉందండి. ఇలా మనకు షేప్ బెల్ట్ ఎలా ఉంటుంది అలా మార్కింగ్ అనేది చేసేసి కటింగ్ అనేది చేసేసేయండి. చూడండి, షేప్ బెల్ట్ అయితే వచ్చేసింది. అయితే కొందరు గల్లపట్టీలను ఎలా కట్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇలా స్కేల్ అనేది పెట్టేసి, ఇది స్కేల్ అటు హాఫ్ ఇంచు సారీ అటు ఇంచు ఇటు ఇంచు మార్కింగ్ చేసేసేయండి. స్కేల్కి మార్కింగ్ చేసి కరెక్ట్గా వస్తుంది గల్లపట్టి అనేది. నేను వీడియోలు చూసిన విధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.